దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును కూడా అభివృద్ధి పొందుడి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు కృప కలిగిన వాడు. జ్ఞానము లేని వారికి జ్ఞానమును కలగజేసేటటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు మన దేవుడు. జ్ఞానమునకు ఆధారము కలిగినటువంటి మన దేవుడు ఆయన కృప చూపి కృపయందును జ్ఞానమందును కూడా నిన్ను అభివృద్ధి పరుస్తాను అంటూ ఉన్నాడు. మనుషులు నిన్ను అనొచ్చు, జ్ఞానం లేదు వీడికి, తెలివి లేదు, తెలివి తక్కువ మాటలు మాట్లాడుతూ ఉంటాడు, తెలివి తక్కువ పనులు చేస్తూ ఉంటాడు, ఏ మాత్రం కూడా జ్ఞానము లేదు అని చెప్పేసి అని. అది కాక ఇన్ని దినములు నీవు భక్తి చేసి ఈరోజు భక్తిహీనుడిగా అయినటువంటి నిన్ను కూడా జ్ఞానము లేదు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటాడు. కానీ దేవుని యొక్క కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందినటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, హబక్కూకు 2వ అధ్యాయము 6వ వచనములో, అతనిది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి పొందిన వానికి శ్రమ, జ్ఞానమందు అభివృద్ధి పొందుడి అంటూ ఉన్నాడు. మనుషుడు జ్ఞానము లేక లోక జ్ఞానానుసారంగా జీవిస్తూ తనది కాని దాన్ని ఆక్రమించుకొని అభివృద్ధి పొందినటువంటి స్థితిలో ఉంటూ ఉన్నాడు. తనని కాని దాన్ని దోచుకొని అభివృద్ధి పొందినటువంటి వారికి శ్రమ అని వాక్యం సెలవిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అంతేకాకుండా వారు యెహోవాను లక్ష్యపెట్టు మానిరి గనుక. ఎందుకు వారికి శ్రమ అంటే, యెహోవాను లక్ష్య పెట్టుట వారు మాని ఉన్నారు కాబట్టి వారు భోజనము చేసినను తృప్తిగా ఉండరు దేవుని బిడ్డలారా. వ్యభిచారము చేసినను అభివృద్ధి నొందక నొందుదురు. దేవుని బిడ్డలారా, ఇక కుటుంబాలలో సంతానము లేక భర్త లోపమనో లేక భార్య లోపమనో వారు వ్యభిచారానికి అలవాటు పడి నా సంతానమును నేను, నా యొక్క వంశమును నేను అభివృద్ధి చేసుకోవాలని వారు జ్ఞానము లేక వారు ఎంతగానో వారి యొక్క ఆలోచనలతో ముందు సాగుతూ ఉన్నారు. కానీ దాని ద్వారా వారికి అభివృద్ధి అనేది కలగదు అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని కృప నీ ఎడల ఉన్నట్లయితే నీకు ఏది కావాలో ఆయన అడుగుతావు, ఆయన కృప ద్వారా ఆయన నీకు అది అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. కాబట్టి కృప ఎందును జ్ఞానమందును కూడా మీరు అభివృద్ధి పొందుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే సంతానము నిమిత్తమే వ్యభిచారం చేస్తూ భోజనం చేస్తూ తృప్తి లేక అభివృద్ధి లేక ఉంటూ ఉన్నారు. అది కాక జ్ఞానము లేక ఇతరుల ఆస్తిని కానీ ఇతరులకు సంబంధించిన దాన్ని ఆక్రమించుకొని అభివృద్ధి పొంది వారికి శ్రమ కలుగుతుంది అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ దానియేలు గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనంలో, అతడు సత్యమును వ్యర్థపరిచి ఇష్టానుసారంగా జరిగించుచు అభివృద్ధి నొందెను. ఏమండి, సత్యమును విసర్జించి వ్యర్థపరిచి ఉన్నాడు, ఇష్టానుసారంగా జరిగించుచు అభివృద్ధి పొంది ఉన్నాడు. కాబట్టి వారికి అభివృద్ధి ఉండదు, సరి అయిన అభివృద్ధి ఉండదు, శ్రమనే వారికి కలుగుతూ ఉంది దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు అంటున్నాడు, వ్యభిచార క్రియలు చేయుట చేతను, ద్రాక్షారసం పానము చేయుట చేతను, మద్యపానము చేతను వారు మతి చెడి అలాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి దేవుని కృపయందు వారికి అభివృద్ధి లేకుండా పోతూ ఉంది. కానీ వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ కీర్తనలు 118వ అధ్యాయము 25వ వచనంలో ఒక వ్యక్తి ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. ఎంత చక్కని మాట. దేవుని సన్నిధానానికి వెళ్ళి నీ తప్పులు నీవు ఒప్పుకొని తగ్గించుకొని, యెహోవా దయచేసి నన్ను రక్షించుమయ్యా, నాకు ఆపదలు ఉన్నాయి, నాకు హింసలు ఉన్నాయి, సంతానము లేదు, వివాహము లేదు, ఇంటిలో తృప్తి అనేది లేకుండా పోతుంది అనేసి నీవు దేవుని దగ్గర దయచేసి నన్ను రక్షించుము ప్రభు అని నువ్వు దేవుణ్ణి అడిగి నన్ను అభివృద్ధి పరచుమని నువ్వు దేవుణ్ణి ఇంకా వేడుకున్నట్లయితే ఆయన కృప ఎందును జ్ఞానమందును కూడా దేవుడు నిన్ను అభివృద్ధి పొందుతాడు. దేవుని బిడ్డలారా, అభివృద్ధిలోనికి నిన్ను తీసుకొస్తా ఉంటాడు. ఎందుకో తెలుసా? అబ్రహాముతో అంటున్నటువంటి మాట, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆ యొక్క అభివృద్ధిని, అబ్రహాము ఎడల చూపినటువంటి నిబంధనని ఆయన కుమారుడిగా ఉన్న నీకు కూడా ఆయన చూపుతూ ఉన్నాడు. ఆ యొక్క అభివృద్ధిని కూడా ఆయన నీకు కలగజేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు నీకు అభివృద్ధిని కలగజేస్తాడో, దేవునికి కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందినటువంటి వారికి దేవుడు కలగజేయబోయేటటువంటి అభివృద్ధి ఏంటిదంటే, అభివృద్ధి పొంది భూమిని నిందించుడి అంటూ ఉన్నాడు. నీవు ఫలించి అభివృద్ధి పొందుము అంటున్నాడు. బహు సంతానం గలవారై అభివృద్ధి పొందుడి అంటూ ఉన్నాడు. వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు. దేవుని సేవ నిమిత్తమై, దేవుని పని నిమిత్తమై వెదజల్లినటువంటి బిడ్డలు అభివృద్ధి పొందిన వారిగా ఉంటూ ఉన్నారు. నాకు ఒక్కడే సంతానం ఉంది, ఒక కుమార్తెనే ఉంది, ఇంకొక కుమారుడు వస్తే బాగుండు, లేక నాకు కుమారుడే ఉన్నాడు, ఇంకొక కుమార్తె కానీ కుమారుడు కానీ మరొక సంతానం ఉంటే నాకు బాగుండు కదా అని అనుకుంటున్నటువంటి వారికి కూడా మరలా సంతానము దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన ఫలింపజేయబోతూ ఉన్నాడు. ఇస్సాకును 30, 60, నూరంతలుగా ఫలింపజేసి అభివృద్ధి పరిచిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఈరోజు అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు అభివృద్ధి పడాలి అంటే యెహోవా దయచేసి నన్ను రక్షించుము, దయచేసి అభివృద్ధి కలిగించుమని ఆయన సన్నిధానంలో నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన కృపయందును కూడా నీవు అభివృద్ధి పొందుతావు. కృప చూపి ఆయన కృపలో జ్ఞానములో దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు దేవుని బిడ్డలారా. అలా కాకుండా నీ ఇష్టానుసారంగా నీవు జీవించినట్లయితే ఆహారము తినను తృప్తి ఉండదు, ఎలా ఉన్నను కూడా నీకు తృప్తి ఉండదు, కానీ నీ బ్రతుకుకి శ్రమనే. దేవుని బిడ్డలారా, ఇలాంటి కార్యము దేవుడు నీ పట్ల చేయకుండా నువ్వు ఈ భక్తులు ప్రార్థన చేసినట్టు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీకు నీ కుటుంబానికి అభివృద్ధినిచ్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్.